హరి ఓం హరి ఓం. గరుడ పురాణం పూర్వఖండం ఆచారకాండలోని పంచవక్త్ర పూజనం శివార్చన విధి అనే అంశం గురించి పద్నాలుగో భాగంగా తెలుసుకుందాం. సూత మహర్షి ఋషులకు ఇలా చెప్పాడు. ఋషులారా, ఇప్పుడు పంచముఖ శివుని పూజా విధానాన్ని విన్నవిస్తాను. ఇది సాధకునికి భుక్తిని ముక్తిని ప్రసాదిస్తుంది. ముందుగా ఈ మంత్రంతో పరమాత్మను ఆవాహనం చెయ్యాలి. ఓం భూర్విష్ణవే ఆదిభూతాయ సర్వాధారాయ మూర్తయే స్వాహ. తరువాత సద్యోజాత విశేషణధారి అయిన పరమాత్మ కళను ఈ మంత్రంతో ఆవాహనం చేయాలి. ఓం హాం సద్యోజాతాయ నమః. ఈ సద్యోజాత శక్తిలో ఎనిమిది కళలుంటాయి. అవి సిద్ధి, బుద్ధి, ధృతి, లక్ష్మి, మేధ, కాంతిస్వధ, స్థితి. వీటన్నిటినీ ఓంకార ప్రతిసర్గతో షష్ఠీ విభక్తితో నమః అనేదాన్ని చేర్చి పూజించాలి. ఉదాహరణకి సిద్ధిని ఓం సిద్ధ్యై నమః అనే మంత్రంతో పూజించాలి. తరువాత సాధకుడు ఓం హీం వామదేవాయ నమః అంటూ వామదేవుని పూజించాలి. ఈ శివస్వరూపానికి పదమూడు కళలు. అవి రజ, రక్ష, రతి, పాల్య, కాంతితృష్ణ, మతి, క్రియ, కామ, బుద్ధి, రాత్రి, త్రాసని, మోహిని అనేవి. అలాగే అఘోరస్వామికి కూడా ఒక మంత్రము ఎనిమిది కళలు ఉంటాయి. ఆ కళలు ఏంటంటే మనోన్మణి, అఘోర, మోహ, క్షుధ, నిద్ర, మృత్యు, మాయ, భయంకర. ఈ కళల్ని కూడా ఓం నమః అనే వాటిని చేర్చి పూజించాక శివుని నాలుగవ వక్త్రరూపమైన తత్పురుషుని ఓం హైం తత్పురుషాయ నమః అనే మంత్రంతో ఆరాధించాలి. ఈ స్వామి కళలు ఐదు. అవి నివృత్తి, ప్రతిష్ఠ, విద్య, శాంతి, సంపూర్ణ. ఈ కళల్ని కూడా పూజించాక సాధకుడు పంచముఖేశుని ఈశాన దేవరూపాన్ని ఓం హౌం ఈశానాయ నమః అనే మంత్రంతో పూజించాలి.
ఈ స్వామి కళలు ఆరు. అవి నిశ్చల, నిరంజన, శశిని, అంగన, మరీచి, జ్వాలిని. అన్ని కళల్ని ఓం షష్ఠి నమః అనే వాటిని చేర్చి పూజించాలి. అప్పుడే పూజ పూర్ణమవుతుంది. ఋషులారా, ఇప్పుడు శివార్చన విధిని విన్నవిస్తాను. పన్నెండంగుళాల మేర శివమూర్తిని బిందు ద్వారా నిర్మించాలి. అది శాంత, సర్వగత, నిరాకార చింతన చేయడానికి దోహదం చేసేలా ఉండాలి. శివుని ముఖం వైపు ఐదు బిందువులుండాలి. మూర్తికి దిగువ భాగంలో ప్రతి ఆరవ బిందువు విసర్గ ఉండాలి. అది అస్త్రము. దానితో పాటు హౌం అనే బీజాక్షరాన్ని కూడా రాయాలి. ఇది మహామంత్ర బీజం, సంపూర్ణార్థ ప్రదాయకం. తరువాత సాధకుడు శివమూర్తి ఊర్ధ్వభాగం నుండి చరణ పర్యంతము చేతులతో స్పృశిస్తూ మహాముద్రను చూపిస్తూ తదుపరి సంపూర్ణాంగ కరన్యాసం చేయాలి. అప్పుడు అస్త్రమంత్రం ఓం ఫట్ ఉచ్చరిస్తూ కుడి పిడికిలితో స్పర్శ శోధనలను గావించాలి. తరువాత చిటికెన వేలితో మొదలెట్టి మహామంత్ర బీజంతో చూపుడు వేలి దాకా న్యాసం చెయ్యాలి. ఇక బాహ్య పూజ, మానసిక పూజలు రెండూ ఒకేసారి చేయబడతాయి. హృదయాన్ని కమలంగా, అందులోని మధ్య భాగాన్ని కర్ణికగా భావించుకుని ఆ కర్ణికలో ధర్మ, జ్ఞాన, వైరాగ్య, ఐశ్వర్యాల్ని అర్చించాలి. ఆవాహన, స్థాపన, పాద్య, ఆచమన, అర్ఘ్య స్నానాల్ని అర్పించి అన్య వివిధ మానస ఉపచారాల్ని గావించాలి. తరువాత అగ్నిలో ఆహుతులనివ్వాలి. అది ఎలాగంటే, సాధకుడు పూజాస్థలంలోనే అగ్నిని రగిల్చి ఉంచడానికి ముందే ఓం ఫట్ అనే అస్త్రమంత్రంతో ఒక కుండాన్ని నిర్మించాలి. ఆపై ఓం హూం అనే కవచ మంత్రంతో ఆ కుండంపై అభ్యుక్షణ చేయాలి. అంటే నీళ్లు చిలకరించాలి. అప్పుడు మానసిక రూపంతో దానిలో శక్తిని విన్యాసం చేయాలి. తరువాత సాధకుడు ముందు తన హృదయంలో, ఆపై ఈ శక్తి కుండములో జ్ఞానరూపి అయిన తేజాన్ని, అగ్నిని విన్యాసం చేయాలి. ఈ అగ్నిలో నిష్కృతి సంస్కారాన్ని తప్ప మిగతా అన్ని సంస్కారాలని చేసుకోవాలి. అన్నిటి తరువాత సమస్త ఆంగిక దేవులతో సహా మానసిక రూపంతో శివునికి ఆహుతులివ్వాలి. తరువాత కమలాంకిత గర్భయైన ఆ మండలంలో నీలకంఠుని పూజించాలి. దాని అగ్నికోణంలో అర్ధచంద్రాకారయుక్తమైన ఒక మంగళమయ అగ్నికుండాన్ని నిర్మించాలి. అప్పుడు అగ్నిదేవుని అస్త్రయుక్తంగా హృదయాదులలో న్యాసం చేయాలి.
తరువాత మండలంలో ఉన్న కమల కర్ణికపై సదాశివునికి, దిశలలో అస్త్రాలకి పూజ చేయాలి. తరువాత పంచతత్వాల్లో ఉండే పృథ్వీ, జల తత్వశక్తులకు విడివిడిగా వంద వంద ఆహుతుల్ని ఐదేసి సార్లు అర్పించి ప్రసన్నతాపూర్వకంగా త్రిశూలధారి అయిన శివుని ధ్యానించాలి. తరువాత ప్రాయశ్చిత శుద్ధికై ఎనిమిది సార్లు ఆహుతులు ఇవ్వాలి. ఈ ఆహుతుల్ని అస్త్రబీజమైన హుం ఫట్ అనే మంత్రంతో అర్పించడం శ్రేష్టం. ఈ ప్రకారంగా సంస్కారాన్ని, శుద్ధిని సాధించిన సాధకుడు సాక్షాత్తు శివస్వరూపుడే కాగలడు. శివుని యొక్క విశేష పూజలో సాధకుడు మొదట ఓం హాం ఆత్మతత్వాయ స్వాహ, ఓం హీం విద్యాతత్వాయ స్వాహ, ఓం హూం శివతత్వాయ స్వాహ అని ఉచ్చరిస్తూ ఆచమనం చేయాలి. తరువాత మానసిక రూపంతో కర్ణేంద్రియాల్ని స్పర్శించాలి. భస్మధారణ చేసి తర్పణాది క్రియల్ని ఈ మంత్రాలతో చేయాలి. ఓం హాం ప్రపితామహేభ్యః స్వధా, ఓం హాం మాతామహేభ్యః స్వధా, ఓం హాం నమః సర్వమాతృభ్యః స్వధా. ఇలాగే తన పితరులందరికీ తర్పణాలిచ్చుకుని సాధకుడు ప్రాణాయామం చేసి ఆచమన మార్జనలను ఆచరించి ఈ శివగాయత్రి మంత్రాన్ని జపించాలి. ఓం హాం తన్మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తరువాత ఈ మంత్రాన్ని జపించాలి. ఓం హాం హీం హూం హైం హౌం హహ శివసూర్యాయ నమః. ఓం హం కఖోల్కాయ సూర్యమూర్తయే నమః. ఓం హ్రాం హ్రీం సహ సూర్యాయ నమః. ఈ మంత్రాలని సూర్యోపస్థానం చేసి సూర్యమంత్రాలతోనే సూర్యరూపుడైన మహేశ్వరుని పూజించడంలో భాగంగా జపించాలి. తరువాత దండి పింగళాది భూతనాయకులను ఓం దండినే నమః, ఓం పింగళాయ నమః మొదలైన మంత్రాల ద్వారాను, అనంతరం ఆగ్నేయాది కోణాల్లో ఓం విమలాయై నమః, ఓం ఈశానాయై నమః అంటూ శక్తి స్వరూపాలని వారి వారి మంత్రాల ద్వారా స్థాపించి స్మరించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉపాసకులకు సకల సుఖాలు ప్రాప్తిస్తాయి.
మహాశక్తులను బీజమంత్రయుక్తంగా ఆయా దిశల్లో ఇలా జపించాలి. ఓం రాం పద్మాయై నమః ఆగ్నేయం. ఓం హ్రీం దీప్తాయై నమః నైరుత్యం. ఓం రూం సూక్ష్మాయై నమః వాయవ్యం. ఓం రేం జయాయై నమః ఈశాన్యం. ఓం రైం భద్రాయై నమః తూర్పు. ఓం రోం విభూత్యై నమః దక్షిణం. ఓం రౌం విమలాయై నమః పశ్చిమం. ఓం రం అమోఘికాయై నమః ఉత్తరం. ఓం రం విద్యుతాయై నమః ఉత్తరం. ఓం రం సర్వతోముఖ్యై నమః మండలమధ్యం. తరువాత శివస్వరూపమున్న సూర్య ప్రతిమను సూర్యాసనంపై స్థాపించి హ్రాం హ్రూం సహ అనే మంత్రంతో ఆ దేవుని అర్చించి ఈ మంత్రాలతో న్యాసం చేయాలి. ఓం ఆం హృదర్కాయ నమః. ఓం భూర్భువః స్వః శిరసే స్వాహ. ఓం భూర్భువః స్వః శిఖాయై వౌషట్. ఓం హ్రం జ్వాలిన్యై నమః. ఓం హృం కవచాయ హుం. ఓం హ్రూం అస్త్రాయ ఫట్. ఓం హ్రం ఫట్ రాజ్ఞై నమః. ఓం హ్రం ఫట్ దీక్షితాయై నమః. అంగన్యాసానంతరం సాధకుడు ఇప్పుడు చెప్పబోయే మంత్రాలతో సూర్యాది నవగ్రహాలకు మానసీ పూజను సంపన్నం గావించాలి. ఓం సహ సూర్యాయ నమః. ఓం సోం సోమాయ నమః. ఓం మం మంగళాయ నమః. ఓం బుం బుధాయ నమః. ఓం బృం బృహస్పతయే నమః. ఓం భం భార్గవాయ నమః. ఓం శం శనైశ్చరాయ నమః. ఓం రం రాహవే నమః. ఓం కం కేతవే నమః. ఓం తేజశ్చండాయ నమః. ఈ విధంగా సూర్యదేవాదుల్ని పూజించి ఆచమనం చేసి తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాలతో చిటికిన వ్రేలితో మొదలెట్టి అన్ని వ్రేళ్లతో కరన్యాస అంగన్యాసాలని చేయాలి.
ఓం హాం హృదయాయ నమః. ఓం హీం శిరసే స్వాహ. ఓం హూం శిఖాయై వౌషట్. ఓం హైం కవచాయ హుం. ఓం హౌం నేత్రత్రయాయ వౌషట్. ఓం అహ అస్త్రాయ ఫట్. తరువాత భూతశుద్ధి గావించి మరలా న్యాసం చేయాలి. అర్ఘ్యస్థాపన చేసి ఆ జలాన్ని తన శరీరంపై జల్లుకోవాలి. తరువాత శివునితో పాటు నందీశ్వరాదుల్ని పూజించాలి. ఓం హౌం శివాయ నమః అనే మంత్రంతో పద్మస్థితుడైన పరమశివుని పూజించిన పిమ్మట నంది, మహాకాల, గంగా, యమున, సరస్వతి, శ్రీవత్స, వాస్తుదేవత, బ్రహ్మ, గణపతి మొదలైన వారిని తదుపరి తన గురుదేవుని సాధకుడు అర్చించాలి. తరువాత పద్మమధ్యంలో ఉన్న శక్తి అనంతదేవులను, పద్మపూర్వదళంలో ధర్మాన్ని, దక్షిణంలో జ్ఞానాన్ని, పశ్చిమంలో వైరాగ్యాన్ని, ఉత్తరంలో ఐశ్వర్యాన్ని, ఆగ్నేయంలో అధర్మాన్ని, నైరుత్యంలో అజ్ఞానాన్ని, వాయవ్యంలో అవైరాగ్యాన్ని, ఈశాన్యంలో అనైశ్వర్యాన్ని, పద్మకర్ణికపై వామ జ్యేష్ఠ శక్తుల్ని మరలా తూర్పుతో మొదలుపెట్టి రౌద్రీ, కాళీ, శివ, అసితాది శక్తుల్ని పూజించాలి. తరువాత శివునికి ఎదురుగా ఉన్న పీఠంపై ప్రతిష్ఠింపబడిన కలవికరణి, బలవికరణి, బలప్రమిధిని, సర్వభూత దమని, మనోన్మని అనే మహాశక్తుల్ని ఈ మంత్రాలతో పూజించాలి. ఓం హౌం కలవికరిణ్యై నమః. ఓం హౌం బలవికరణ్యై నమః. ఓం హౌం బలప్రమథిన్యై నమః. ఓం సర్వభూతదమన్యై నమః. ఓం మనోన్మన్యై నమః. తరువాత సాధకుడు ఒక ఆసనంపైకి శివుని ఆహ్వానించి ఆయన మహామూర్తిని స్థాపించాలి. అప్పుడు శివునుద్దేశించి ఆవాహన, స్థాపన, సన్నిధాన, సన్నిరోధ, సకలీకరణాది ముద్రలని చూపించి అర్ఘ్య, పాద్య, ఆచమన, అభ్యంగ, ఉద్వర్తన, స్నానీయ జలాల్ని సమర్పించాలి. తరువాత అరణి మంథనం చేసి ఆ మహాదేవునికి వస్త్ర, గంధ, పుష్ప, దీప, చరు నైవేద్యాల్ని సమర్పించాలి. చరు అంటే హోమయోగ్యమైన పక్వం చేయబడిన అన్నం. నైవేద్యానంతరం ఆచమనం చేసి ముఖశుద్ధికై తాంబూలము, కరోద్వర్తనం, ఛత్రం, చామరం, యజ్ఞోపవీతం ప్రదానం చేసి పరమీకరణ చెయ్యాలి. పరమీకరణ అంటే అర్చనీయ దేవునిలో సర్వోత్కృష్టత అనే భావము గట్టిపరచటం. తరువాత సాధకుడు ఆరాధ్య దైవం ఆకారాన్ని ధరించి ఆయనను జపించి వినమ్రతతో స్తుతించాలి. హృదయాది న్యాసాలను చేసి సంపూర్ణం గావించు ఈ పూజనే షడంగ పూజ అని పిలుస్తారు. తరువాత దిక్పాలకుల్ని వారి మధ్యలో చండీశ్వరీదేవిని పూజించాలి. చివర మరలా శివుని ఇలా స్తుతించాలి. క్షమాయాచన చేసి కంకణాన్ని విసర్జించాలి. గుహ్యాతి గుహ్య గోప్తాత్వం గృహాణాస్మత్కృతం జపం సిద్ధిర్భవతు మే దేవ త్వత్ప్రసాదాత్ త్వయి స్థితిః. యత్కించిత్ క్రియతే కర్మ సదా సుకృత దుష్కృతం తన్మే శివ పదస్థస్య రుద్రక్షపయ శంకరః. శివో దాతా శివో భోక్తా శివః సర్వమిదం జగత్. శివో జయతి సర్వత్రయః శివః సోహమేవ చ. యత్కృతం యత్కరిష్యామి తత్సర్వం సుకృతం తవ. త్వం త్రాతా విశ్వనేతా చ నాన్యో నాథోస్తి మే శివ. హే ప్రభో, నీవు గుహ్యాతి గుహ్యమైన తత్వాలకు సంరక్షకుడవు. నేను చేసిన జపాన్ని స్వీకరించు, నాకు సిద్ధిని ప్రాప్తింపజేయి. నీ కృప వల్ల నాకు నీ పట్ల గల ఈ నిష్ఠ శాశ్వతంగా ఉండేలా వరమియ్యి. రుద్రదేవ, శంకర, నా పాపాలను నశింపజేయి, పుణ్యాన్ని కూడా హరింపజేసి నన్ను నీ పాదాల చెంత పడవేసుకో. భక్తులకు సర్వస్వాన్ని వరంగా ఇచ్చే నీవే సర్వవ్యాపకుడవు, సర్వభర్తవు. నా భవిష్యత్ కర్మలన్నీ నీవైపే పయనించేలాగా నన్ను దీవించు. రక్షకుడవు నీవే, విశ్వనాయకుడవు నీవే. హే పరమశివ, నాకు వేరే దిక్కుగాని దైవంగాని లేదు అని ఈ స్తుతి యొక్క సారం. ఈ రకంగా శివోపాసన చేయగలిగిన సాధకుడు అకాల మృత్యువాత పడడు, అతి శీతోష్ణాలకు అతీతుడవుతాడు. ఇంకా సూతమహర్షి ఈ విధంగా ఋషులకు తెలియజేశాడు. భగవంతుడైన పరమేశ్వరుని ధ్యాన స్వరూపం ఇలా ఉంటుంది. పద్మాసనంపై ఉంటాడు. శరీరవర్ణం కాంతివంతమైన శుక్లం, పదహారేళ్ల వయసులో ఉన్నట్లుంటాడు. పంచముఖుడు. పది చేతుల్లోనూ దక్షిణ భాగం చేతిలో అభయముద్ర, దాని క్రింద ప్రసాదముద్ర, తరువాత క్రమంగా శక్తి, శూలం, ఖట్వాంగం ఉంటాయి. వామభాగం వైపున్న హస్తాల్లో క్రమంగా అక్షమాల, డమరుకం, నీలకమలం, శ్రేష్ఠ, బీజపూరకం ఉంటాయి. ఇచ్ఛ, జ్ఞాన, క్రియా నామక శక్తులు ఆయన త్రినేత్రాలలో ఉంటాయి. సర్వదా కళ్యాణకారి అయిన చిరుదరహాసం తొణికిసలాడు మోము కలవాడాయన. అందుకే ఆయన్ను సదాశివుడు అంటారు. ఇది సాక్షాత్తు విష్ణువు చేసిన వర్ణన. ఈ విధంగా సూత మహర్షి మహర్షులకి తెలియజేశాడు. ఇక గరుడ పురాణం పూర్వఖండం ఆచారకాండలోని త్రిపురాదేవి గణేశాదుల పూజ, విషదూరక మంత్రం, శ్రీ గోపాలదేవుని పూజ, శ్రీధర పూజ, త్రైలోక్యమోహన మంత్రం అనే అంశాల గురించి పదిహేనవ భాగంలో తెలుసుకుందాం. హరి ఓం. హరి ఓం.